హాయ్ అండి, welcome back to my channel. కేంద్ర ప్రభుత్వం Narendra modi ఒక కొత్త పథకాన్ని ప్రారంభించడం అనేది జరిగింది. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. కేంద్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను తీసుకురావడం అనేది జరిగింది. అందులో ఈ పథకం ఒకటి. అయితే ఈ పథకం గురించి చాలా వరకు ప్రచారం జరగలేదు. ఈ పథకం గురించి ఇంకా ఎవరికి కూడా తెలియదు. కాబట్టి ఈ పథకాన్ని నేను మీకోసం ముందుకు తీసుకొని రావడం అనేది జరిగింది. అదే ఈ పథకం పేరు వచ్చేసి సోలార్ రూఫ్ ట్యాప్ స్కీమ్ 2024. ఈ పథకము ఏ విధంగా ఉపయోగపడుతుందంటే ఇంటిపైన సోలార్ ప్యానెల్ను ఏర్పాటు చేసుకోవచ్చు. ప్రధానమంత్రి సూర్యోదయ యోజన అనేటువంటి ఈ పథకం ద్వారా మనకు కలిగేటువంటి లాభాలు ఏమిటి అని అంటే పర్యావరణ కాలుష్యం అనేది తగ్గుతుంది. రెండవది, ఎవరిపైన ఆధారపడకుండా విద్యుత్ను మీరే స్వయంగా తయారు చేసుకోవచ్చు. మూడవది, ఈ సోలార్ ప్యానెల్ను ఎంతైనా మనం వాడుకోవచ్చు. కరెంటు భారం అనేది తగ్గుతుంది. అదేవిధంగా ప్రభుత్వాలకు మనము స్వయంగా విద్యుత్ను అమ్ముకోవచ్చు ఈ సోలార్ కరెంటు ప్యానెల్ను వాడుకోవడం వలన. కావలసినటువంటి అర్హతలు ఏమిటి అని అంటే ముందుగా భారతీయుడే ఉండాలి. ఆదాయం సంవత్సరానికి 2 లక్షలకు మించకూడదు. అదేవిధంగా సోలార్ ప్యానెళ్లను మనం ఆల్రెడీ ముందుగానే ఏర్పాటు చేసి ఉండకూడదు. దీనికి ప్రభుత్వ ఉద్యోగులు అర్హులుగా గుర్తించబడరు. అప్లై చేయడానికి ఏ ఏ పత్రాలు కావాలి అని అంటే ఆధార్ కార్డు, అదేవిధంగా మీ ఫ్యామిలీ యొక్క ration card, caste income local certificate, మీ పాస్బుక్ యొక్క ఫోటోవు, మీ phone number, passport size, current bill, ఈ పత్రాలు ఉంటే మీకు సరిపోతుంది. అయితే ఈ పథకానికి మనకు ప్రభుత్వం నుంచి 2 లక్షల లోన్ అనేది సబ్సిడీ రూపంలో 30 నుంచి 70% రావడం అనేది జరుగుతుంది. ఈ పథకము అప్లై చేసినప్పుడు మీకు 15 నుంచి 20 రోజుల్లో మీ సోలార్ ప్యానెళ్ళు అనేవి రావడం అనేది జరుగుతుంది. వారే వచ్చి మీ ఇంటిపైన ఫిట్ చేసి వెళ్తారు. అదేవిధంగా ఈ పథకానికి మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలనంటే పైన స్క్రోల్ అవుతున్నటువంటి solarrooftop.gov.in అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క పూర్తి డీటెయిల్స్ను ఇందులో మీరు సబ్మిట్ చేయగానే ఒక 15-20 రోజుల్లో వచ్చి అర్హులైనటువంటి వారికి ఈ ప్యానెళ్లను ఇవ్వడం అనేది జరుగుతుంది. దీని ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు.